ఇటీవల జరిగిన air india విమాన ప్రమాదం గురించి వినే ఉంటారు. క్రాష్ గురించి కరెక్ట్ రీజన్ ఇంకా ఎవరికీ తెలియదు. మరి నిజం ఎలా తెలుసుకుంటారు? దీనికోసం ఏవియేషన్ డిపార్ట్మెంట్ Black Box మీద డిపెండ్ అవుతారు. ఇదే కాదండి, ఏ ఫ్లైట్ యాక్సిడెంట్ అయినా ఫస్ట్ Black Box కోసమే సెర్చ్ చేస్తారు. ఇది ఒక ఫ్లైట్ రికార్డర్ యూనిట్. ఇది ఎయిర్ప్లేన్కి బ్రెయిన్ లాంటిది. ఫన్నీ థింగ్ ఏంటంటే, దీని పేరు Black Box అయినా ఇది మాత్రం ఆరెంజ్ కలర్లో ఉంటుంది. నైన్టీన్ సిక్స్టీస్ నుండి అన్ని కమర్షియల్ ఫ్లైట్లో దీన్ని యూజ్ చేయడం తప్పనిసరి చేశారు. టెక్నికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇందులో రెండు భాగాలు ఉంటాయి. మొదటిది సివిఆర్, కాక్పిట్ వాయిస్ రికార్డర్. ఇందులో పైలట్ మరియు కో పైలట్ల సంభాషణలు, ఇంకా కాక్పిట్లో సౌండ్స్ వంటివి రికార్డ్ అవుతాయి. ఇవన్నీ టూ అవర్ ఆడియో లూప్లా సేవ్ అవుతాయి. ఇక రెండోది ఎఫ్డిఆర్, ఫ్లైట్ డేటా రికార్డర్. ఇవి విమాన ప్రయాణం టైంలో flight parameters like speed, altitude, direction, engine performance వంటివి కంటిన్యూగా రికార్డ్ చేస్తుంది. ఈ Black Box స్పెషాలిటీ ఏంటంటే, విమానం క్రాష్ అయ్యి ఫుల్గా కాలిపోయినప్పటికీ ఇది మాత్రం డ్యామేజ్ అవ్వదు. ఎందుకంటే దీని మెమరీ యూనిట్ చాలా strong. One thousand one hundred degree Celsius వరకు హీట్ని తట్టుకోగలదు మరియు three thousand four hundred G force వరకు క్రాష్లో కూడా సేఫ్గా ఉంటుంది. ఇంకా థర్టీ డేస్ వరకు అండర్ వాటర్లో ఉన్నా ఎవ్రీ సెకండ్ సిగ్నల్ పంపిస్తుంది. ఇది సిక్స్ థౌజండ్ మీటర్ డీప్ వాటర్లో ఉన్నా డ్యామేజ్ అవ్వదు. ఫైనల్లీ, ఏదైనా ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే ఎన్నో స్టోరీస్ వింటుంటాం. But the voice of black box is the ultimate truth. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం subscribe to Learners Guru and keep learning more. Thank you.